అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. అనంత కరుణామయుడు అయిన అల్లాహ్ పేరుతో. సోదర సోదరిమణులారా, మీ జీవితాల్లో అల్లాహ్ సుబ్హానహు వతఆలా యొక్క శాంతి శుభాలు కురువుగాక. మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క నోటి గుండా ఈ ప్రవచనాలు మనం విని ఉన్నాము. అదేమిటంటే, సిరియా దేశము గురించి ప్రవక్త వారు ఈ విధంగా బోధించి ఉన్నారు. హదీస్ ఈ విధంగా వస్తుంది. జైద్ బిన్ సాబిత్ రది అల్లాహు తాలాను వారి యొక్క కథనం ప్రకారం మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా అన్నారు, సిరియా ప్రజలకు శుభం కలుగుగాక అని ప్రార్థించారు. దానికి మేము, ఓ ప్రవక్త సల్లల్లాహు సల్లం, దీనికి కారణం ఏమిటి అని అడిగాము. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు సల్లం వారు, కరుణ దైవదూతలు సిరియా ప్రజలపై రక్షణ కోసం ఒక తమ యొక్క రెక్కలు చాచి ఉన్నారు అని తెలియజేశారు. ఈ హదీస్ తిర్మిజీ మరియు అహ్మద్ గ్రంథాల నుంచి. ఇదే విధంగా ఎన్నో హదీసులు సిరియా యొక్క గొప్పతనం గురించి మరియు సిరియాపై కరుణ చూపే విధం గురించి మరియు సిరియాలో ప్రజలు ఉండండి అని చెప్పినటువంటి మరికొన్ని హదీసులు కూడా మన ముందుకి కనిపిస్తున్నాయి. సిరియా గురించి ఇంతగా ప్రవక్త వారు బోధించిన హదీసులు మనకి మన ముందు వస్తున్నాయి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ ఇస్లాం జ్ఞానాన్ని తెలుసుకునే సద్బుద్ధిని, సదవకాశాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.